Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసారుగా నా తమ్ములైన welcome to my YouTube world. So నా తమ్ములని వచ్చేసి కార్తీక మాసంలో కార్తీక దీపాల మధ్య శివయ్యకి అభిషేకం అండి. సో ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున 3 గంటలకి వెళ్ళేసామండి. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ ఎలా ఉందో చూడండి వెదర్ అంతా. సో ఇలా అనమాట స్టార్ట్ అయింది ఆ రోజు. కార్తీక మాసం కార్తీక సోమవారం రోజు స్వామికి అభిషేకం ఎలా చేసాం, ఇండ్లంతా ఎలా ఉంది అని చూపించేస్తున్నాను, చూసేయండి.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నా ప్రతి నోటిఫికేషన్, నేను పెట్టే వీడియో అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా? మర్చిపోద్దండి, నన్ను సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోసే కాదు లాంగ్ వీడియోస్ కూడా చూసేయండి. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇండ్లు వాకిళ్ళు అన్నీ అలికేసుకొని కడపాను పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసుకొని ఇదిగోండి ఇలా అంతా రెడీ చేసేసుకున్నానండి. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి అంటే కడపానికి స్నానం చేసి పసుపు బొట్లు పెట్టేసి తర్వాత ధూపం వేసుకున్నానండి. ఇంట్లో ధూపం వేసుకున్నాను. ఇదిగో చూడండి, ఆ ధూపంలో సాంబ్రాణి, లవంగాలు, నెయ్యి ఇలా వేసేసుకొని సాంబ్రాణి వేసుకుంటున్నాను. అప్పటికే 4, 4:30 ఆ టైం అన్నమాట. అంటే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అంటే నెలంతా చేయకపోయినా కార్తీక పౌర్ణమి చేయాలంటారు కదా. సో నాకు డ్యూటీ వల్ల నేను నెలంతా చేయలేదన్నమాట. అందుకే కార్తీక పౌర్ణమి అన్నా చేద్దామనేసి ఇండ్లంతా బూజు గీజు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను ముందే. తర్వాత వచ్చేసి ఇంకా ఇలా ఇంకా ధూపం కూడా పట్టేసి దేవుడికి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. నేను కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ పూజ చేశాను, ఈవినింగ్ కూడా గుడికి వెళ్ళి పూజలు అయితే చేసుకున్నాను. ఇదిగోండి కార్తీక మాసంలో కార్తీక దీపం మా ఇంట్లో చాలా బాగా జరిగింది. సింపుల్గా ఈజీగా చాలా అందంగా అనిపించింది, పాజిటివ్నెస్ అనిపించింది. ఇదిగోండి మనం ఎప్పుడైనా కార్తీక మాసంలో కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఇట్లా చేసేటప్పుడు ఫస్ట్ మనము ముగ్గులు అవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ కడపానికి పూజించి ఆహ్వానించి తర్వాతనే మనం వ్రతాలు పూజలు అవి స్టార్ట్ చేయాలంటండి. సో నేను అలాగనే కార్తీక దీపాలు పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. సో ఎప్పుడు నార్మల్గా వాయిస్ మెసేజ్ ఇచ్చేదాన్ని, ఇప్పుడు కొద్దిగా మ్యూజిక్ యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుని చేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా దీపాలు పెట్టేసి పసుపు గంధం బొట్లు పసుపు బొట్లు పెట్టేసి పూలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా కడపానికి ఉతిగట్లు పెట్టేసి ముక్కొని తర్వాత ఇంట్లోకి వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఆ లోపల పిల్లలు కూడా స్నానం కూడా చేసేసారు, వాళ్ళు రెడీ అయిపోయారు.
ఇంకా ఇలా పూజించేసుకొని ఇంక ఇంట్లో పూజ అయితే చేసేసుకొని గుడికి అయితే బయలుదేరాము. ఎలా ఉంది దీపాలు పెట్టిన తర్వాత ఒకసారి చూడండి, చాలా బాగుంది అసలుకి. చిన్న ముగ్గు దీపాలది ఎంత బాగుంది కదా. నిజమండి, ఇలా ఉంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇంట్లో నీట్గా ఉండాలా, పద్ధతిగా ఉండాలా, డివోషనల్ పాజిటివ్ వైబ్స్ అనేది అలా వచ్చేస్తాయి అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా. ఇదిగోండి ఇంట్లో మార్నింగ్ ఇలా శివయ్యకి అయితే బిల్వ పత్రాలు పువ్వులతో ఇలా పూజించేసుకొని తర్వాత టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్కి వెళ్ళేసి నీలాభిషేకం పాలాభిషేకం చేసి ఉసిరి దీపాలు పెట్టేసి స్వామికి మొక్కుకొని అక్కడ నాగ సుబ్రహ్మణ్య స్వాములు కూడా ఉన్నారు, అక్కడ వాళ్ళకి కూడా అభిషేకాలు చేసేసి అక్కడ దీపాలు పెట్టుకున్నాను. తర్వాత రాగి చెట్టు వేప చెట్టు కూడా ఉండింది, వాటికి కూడా మొక్కున్నాను. ఇదిగోండి మేము ఇలా అభిషేకం పాలతో నీళ్ళతో చేసిన, అంటే పంచామృతాలతో చేయలేదండి, పాలతో నీళ్ళతో మాత్రమే చేశాను. మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని మొక్కుకొని దేవునికి అయితే పూజ అయితే కార్తీక పౌర్ణమి మార్నింగ్ ఇలా అయిపోయిందండి. అసలు నేను మార్నింగే వెళ్ళిపోయామండి, కానీ అక్కడ వాళ్ళు పూజ చేస్తూ ఇంకా నేను మళ్ళీ వాళ్ళని ఎందుకు వాళ్ళు అయిపోయినాక చేద్దామని కొద్దిగా లేట్ అయింది. ఇదిగోండి స్వామికి ఇలా దీపాలు చూడండి ఎంత అందంగా ఉన్నాడు కదా స్వామి. అలా విభూతి బొట్లు పెట్టి స్వామికి కుంకుమ బొట్టు పెట్టి పూజ అయితే ఇలా స్టార్ట్ చేసుకున్నానండి. అట్లా పెట్టేసి ఉసిరి దీపాలు కూడా పెట్టేశాను. మనం ఏదన్నా సరే అంటే అభిషేకమే చేయాలి అట్లా ఏం కాదండి. మీ మనసు కనిపించిందా నీళ్ళతోనే అభిషేకం చేయండి, మీ మనసు కనిపిస్తే పంచామృతాలతో చేయండి, లేదా మీకు అది కూడా లేదు ఒక పువ్వు పెట్టి శివయ్య అనండి చాలు, మనస్ఫూర్తిగా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అంటే దేవుడు ఒకటే చెప్పాడు, నీ దగ్గర నీ స్తోమతకు తగ్గట్టు ఎంత ఉందో అంతవరకే నాకు ఇవ్వు, నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను అని. అందుకే కదండి భక్త కన్నప్ప మాంసం ముక్కలు పెట్టినా కూడా తీసుకొని స్వీకరించాడు. సో అలాగనే మన దగ్గర ఎంత స్తోమత మనం కలిగి ఉండి ఎంత చేయగలుగుతామో అంత మాత్రమే చేయండి. వాళ్ళు చేసినారే మేము చేయలేదే అన్న ఫీలింగ్ అయితే పెట్టుకోవద్దండి. అంతకుముందు నాకు అట్లా ఫీలింగ్ ఉండేది, నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు 1 మంత్ అంతా నేను కార్తీక మాసం చేయలేకపోతున్నాను, అందుకనే ఫీల్ అయ్యా. కానీ ఈ కార్తీక పౌర్ణమి మనస్సు పూర్తిగా చేశాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి బిల్వ పత్రాలు పూలు స్వామికి పెట్టేసి ఉసిరి దీపాలు పెట్టేసి దేవుణ్ణి అయితే మొక్కుకున్నానండి నేను. అదిగోండి బిల్వపత్రాలు పెట్టి ఇంతకన్నా ఏం కావాలో చెప్పండి. నీలాభిషేకం, పాలాభిషేకము, విభూది బొట్లు, కుంకుమ బొట్లు, తర్వాత వచ్చేసి బిల్వపత్రాలు, పూలు, ఉసిరి దీపాలు, ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇలా దేవుణ్ణి అయితే కోరుకున్నాను. నేను అనుకున్నట్లు ఆ రోజు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగనే ఈవినింగ్ కూడా పూజ చేశానండి. ఆ పూజ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూడండి. చూడండి, చిన్న గుడైనా సరే ఆ దీపాల మధ్య ఆ శివయ్య ఎంత బాగున్నాడో కదా. ఇదిగోండి, ఇలా ఉసిరి దీపాలకైతే అలా బొట్లు పెట్టేసి దీపాలు పెట్టడానికి రెడీ చేసుకున్నాను. ఇంక ఇలా దీపాలు పెట్టేసుకొని ఒక పొద్దున్నానండి ఆ రోజు, మీకు తెలిసిందే కదా, ఆ రోజు లైవ్లోకి వచ్చాను. సో ఒక పొద్దున్నాను. ఇంకా ఇలా పూజ అంతా చేసుకొని దీపాలు అయితే పెట్టుకొని ఇంటికి వచ్చి ఫాస్టింగ్తో ఉన్నాను. ఓన్లీ మిల్క్ కూడా ఎక్కువ తాగలేదు, చిన్న గ్లాస్ మీద మిల్క్ తాగాను, పాలు నీళ్ళు ఒకటి తాగాను అంతే మార్నింగ్ నుంచి. ఇంకా నేను ఏం చేయలేదు. ఇంకా పిండి దీపాలు అలా చేసుకున్నాను అనమాట ఇంటికి వచ్చేసి. కార్తీక పౌర్ణమి రోజైతే నేను ఫాస్టింగ్ ఉండి చేసినాను. నెలంతా చేయలేదని కొద్దిగా బాధ అనిపించింది. ఇంకా తర్వాత నెలంతా లేకపోయినా పర్వాలేదు ఎప్పుడు చేస్తానని. అంటే ఫస్ట్ శనివారం నాకు వీలు కాలేదు, చేయాలనుకున్న వీలు కాలేదు. సెకండ్ సోమవారము నారికేల దీపం పెట్టుకున్నాను. తర్వాత మూడో శనివారం కార్తీక పౌర్ణమి అప్పుడు కూడా మేబీ నారికేల దీపం కూడా పెట్టుకున్నానండి ఈవినింగ్. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి, ఓకేనా. ఇలా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని స్వామికి అయితే ఇలా మొక్కునేసి ఇదిగోండి ఇలా పూజ అయితే కంప్లీట్ అయ్యింది.
ఇలా మార్నింగ్ పూజ, కార్తీక పౌర్ణమి పూజ మార్నింగ్ ఇలా కంప్లీట్ అయింది. అలాగనే రాగి చెట్టు, వేప చెట్టు కూడా ఉండింది అక్కడే ఆ గుడిలోనే. సో అక్కడ కూడా దీపాలు పెట్టుకున్నానండి. సో నేను అనుకున్నట్లయితే బాగానే జరిగింది. సో మనస్ఫూర్తిగా అయితే దేవునికి పూజ చేసేసుకున్నాను. నాకు ఇలా ఇండ్లు నీట్గా ఉండడం, పద్ధతిగా ఉండడం, అలాగనే డివోషనల్ పాజిటివ్నెస్ రావడం, ఇవన్నీ నాకు చాలా చాలా ఇష్టం అండి. సో చాలా హ్యాపీగా చేసుకుంటా ఇవన్నీ. ఇష్టమైనవి ఏమన్నా చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో నాకు అలాగనే ఇదిగోండి రాగి చెట్టు, వేప చెట్టుకు కూడా దీపాలు పెట్టేస్తున్నాను. ఇలా దీపాలు పెట్టుకొని ఇంకా ఇంటికి వచ్చేసి నేను ఈవినింగ్ పూజకి ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసుకున్నానండి. సో నేను ఫుల్ వీడియో అయితే ఏమీ పెట్టలేదు, అయినటివి అయితే పెడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. సో నా ఛానల్ని మీరు విజిట్ చేయండి. అలాగనే షార్ట్ వీడియోసే కాదు లాంగ్ వీడియోస్ కూడా చూసి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆ శివయ్య దయ మీ అందరి మీద ఉండాలి, అందరినీ సంతోషంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో కార్తీక పౌర్ణమి రోజు నా పూజ ఎలా ఉంది ఏమి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా friends. Be happy, keep smiling. అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని కోరుకుంటున్నాను.